హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాఘ పౌర్ణమి పూజా విధానం అలానే పితృదేవతలకు తర్పణం గురించి తెలుసుకుందాం. మాఘ పౌర్ణమి పూజా విధానం. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పౌర్ణమి అంటారు. ఈరోజు చేసిన పూజలు, దానాలు చాలా శుభ ఫలితాలు ఇస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మాఘ పౌర్ణమి ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాం. మొదటగా పాప విమోచనం కలుగుతుంది. రెండవది పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయి. మూడవది ఆరోగ్యం, ఐశ్వర్యం, మనశ్శాంతి కలుగుతాయి. నాలుగవది గంగా స్నానం చేసిన ఫలితం ఈరోజు స్నానం చేస్తే లభిస్తుంది. ఈ రోజున ముఖ్యంగా బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేయాలి. సాధ్యమైతే నది లేదా చెరువు నీటితో లేక ఇంట్లోనే గంగాజలం కలిపిన నీటితో స్నానం చేయాలి. శుభ్రమైన బట్టలు ధరించాలి. తెలుపు లేదా పసుపు రంగు బట్టలు ధరించాలి. ఇంటి పూజా మందిరంలో దీపం వెలిగించాలి. ఈరోజు నువ్వుల నూనె లేదా నెయ్యితో దీపం వెలిగించడం శుభం. ఈరోజు ఏ ఏ దేవతలకు పూజలు చేయాలో తెలుసుకుందాం. మొదటగా శ్రీ మహావిష్ణువు, రెండవది శివుడు, మూడు లక్ష్మీదేవి, నాలుగవది సూర్యభగవానుడు, ఐదు పితృదేవతలు. పూజ చేసే విధానం: గంధం, కుంకుమ, పూలతో పూజ చేసి మీకు వీలైతే విష్ణు సహస్రనామాలు లేదా ఓం నమో నారాయణాయ అని జపం చేయాలి. శివునికి అభిషేకం చేయాలి. అంటే నీటితో కానీ పాలతో కానీ అభిషేకం చేయాలి. ఈరోజు ముఖ్యంగా పితృదేవతలకు తర్పణం చేయడం చాలా మంచిది. ఈరోజు దేవుడికి పెట్టవలసిన నైవేద్యం పాయసం, బెల్లం, అరటిపళ్ళు, నువ్వులు బియ్యంతో చేసిన ప్రసాదం పెట్టడం వల్ల చాలా శుభం జరుగుతుంది. మాఘ పౌర్ణమి నాడు కొన్ని దానాలు చేయాలి. అలా చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అందులో అన్నదానం, బియ్యం, నువ్వులు, దుస్తులు దానం, పేదలకు ఆహారం పెట్టడం వంటివి చేయాలి. ఈరోజు ముఖ్యంగా పాటించవలసిన నియమాలు: మాంసాహారం, మద్యం తీసుకోకూడదు. అబద్ధాలు చెప్పకూడదు. కోపానికి దూరంగా ఉండాలి. వీలైతే ఉపవాసం లేదా ఫలహారం తీసుకోవాలి. పితృతర్పణాలు చేసుకునే విధానం: పితృదేవతల ఆశీస్సుల కోసం పితృతర్పణం చేయడం చాలా శ్రేష్టమైన కార్యం. ముఖ్యంగా మాఘ పౌర్ణమి, అమావాస్య, మహాలయ పక్షంలో చేయడం అత్యంత శుభప్రదం. ముందుగా మనం చేయవలసింది ఉదయం స్నానం చేసి శుద్ధి అవ్వాలి. తెలుపు లేదా లేత రంగు బట్టలు ధరించాలి. తూర్పు లేదా దక్షిణ దిశగా ముఖం పెట్టుకొని కూర్చోవాలి. కుడి భుజం మీదుగా ఉత్తరీయం వేసుకోవాలి. తర్పణానికి కావలసిన సామాగ్రి: నీరు, నువ్వులు అంటే అందులో నల్ల నువ్వులు మంచివి, దర్భ అంటే గడ్డి, ఒక చిన్న పాత్ర మరియు కుంకుమ లేదా అక్షింతలు. పితృతర్పణం చేసుకునే విధానం: పాత్రలో నీరు తీసుకొని అందులో కొన్ని నువ్వులను కలపాలి. కుడి చేతిలో నీరు తీసుకొని అంగుళి చూపుడు మధ్య వేళ్ళ మధ్యగా నీటిని వదులుతూ ఓం పితృభ్యో నమః అని ఈ మంత్రాన్ని 3 సార్లు చెప్పాలి. తరువాత మీ పితృదేవతలకు తర్పణం ఇవ్వాలి. మీ పితృదేవతల పేర్లు తెలియకపోతే సర్వపితృదేవతలకు తర్పణం సమర్పిస్తున్నాను అని చెప్పవచ్చు. మీరు చేతిలో తీసుకున్న నీటిని భూమిపై లేదా తులసి మొక్క దగ్గర వదలాలి. పితృదేవతలను మనస్ఫూర్తిగా స్మరించాలి.